హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే జియోగ్రఫీలో నేను నదీ వ్యవస్థ అండ్ ఇంకోటి భూ అంతర్నిర్మాణం, ఈ టూ టాపిక్స్ కంప్లీట్ చేసుకున్నాను. దాని గురించి డిస్కస్ చేసుకుందాము. ఇంకా రీస్టార్ట్ ఎవరైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళ గురించి కూడా డిస్కస్ చేసుకుందాము. అండ్ ఇంకోటి, కంటెంట్ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా రీస్టార్ట్ అని నేను ఎందుకన్నానంటే, చాలామంది సీరియస్గా ప్రిపేర్ అయ్యి మధ్యలో ఆగిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అండ్ వాళ్ళు ఏ విధంగా మరలా మనం చేయగలమనే ఒక ఇంటెన్షన్ తోటి స్టార్ట్ చేయాలి అనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. ప్రిపరేషన్ అనేది సీరియస్గా చేస్తుంటారు. వాళ్ళు వాళ్ళకి ఎంత శక్తి ఉందో హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి చాలా బాగా చదివి ఉంటారు. బట్ ఫైనల్గా వాళ్ళు అనుకున్న డ్రీమ్ జాబ్ సాధించలేక చాలామంది మధ్యలో ఆగిపోయిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని. ఎందుకంటే మనం చాలా ఎఫర్ట్స్ పెడతాము, కానీ అది మనం అందుకోలేని స్థితిలో ఉంటాం అన్నమాట. అలాంటప్పుడు చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోతాము, మనకేం అర్థం కాదు. ఎందుకంటే మనకి ఎంతవరకు శక్తి ఉందో అంతవరకు పెట్టి చదువుతామండి, కానీ రానప్పుడు ఆ ఫీల్ ఉంటుంది కదా, అది తట్టుకోలేము ఆ బాధని. నేను అందుకే అసలు నేనైతే ఎప్పుడైతే గ్రూప్ టూ రాలేదు అప్పుడు నేను చాలా బాధపడ్డాను. నేను అసలు ఎవరితో మాట్లాడలేదు, చాలా ఫీల్ అయ్యాను అనమాట. ఇంక నా వల్ల కాదు ఈ ప్రిపరేషన్ ఆఫ్ చేద్దాము, ఆఫ్ స్టాప్ చేసేసి నాకేదో ఏదో ప్రైవేట్గా ఏదైనా జాబ్ చేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. ఫిక్స్ అయిపోతే తర్వాత మా పేరెంట్స్ నన్ను దగ్గరకు తీసుకొని, ఎందుకు బాధపడుతున్నావు, ఇంకా కెరీర్ ఉంది, ఇంకా లైఫ్ ఉంది కదా, మళ్ళీ రీస్టార్ట్ చేయి, మేము మీకు సపోర్ట్ చేస్తామని చెప్పిన చెప్పారు మా పేరెంట్స్. ఇలా చాలామంది పేరెంట్స్ కూడా చెప్తారు. అదే ఎవరైతే చెప్పలేని స్థితిలో ఉంటారో, కొంతమంది పేరెంట్స్ ఎలా ఉంటారంటే, పిల్లల్ని నీ వల్ల కాలేదు, ఇంత ఇంత డబ్బులు పెట్టాము, అంత చదివించామైనా నీ వల్ల కాలేదని అని తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. నేను అందరు పేరెంట్స్ గురించి అనట్లేదు, ఎందుకంటే ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటారు, అదేవిధంగా తక్కువ చేసి మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. అలా ఎప్పుడు మాట్లాడొద్దు. ఎందుకంటే మీ పిల్లలు ఎలా చదువుతున్నారో మీరు చూడండి. ఒకవేళ వాళ్ళు సరిగా చదవలేదా లైట్ తీసుకోండి, అది కాదు బాబు నీకు ఇది రావట్లేదు కదా, నీకు నచ్చిన ప్రొఫెషన్ ఎంచుకొని దాంట్లో చెయ్యి అని చెప్పండి, తప్పులేదు. కానీ నిజంగా ఎఫర్ట్స్ పెట్టి రాత్రింబగళ్ళు చదివే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని మీరు ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి, మీ పిల్లలకి చాలా సపోర్ట్ చేయండి. వాళ్ళు అనుకున్నది లైఫ్లో సాధిస్తారండి. ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడండి, తప్పులేదు. ఎందుకు ఎక్కడ ఎక్కడ మిస్ అవుతుంది నీకు, బాగా చదువుతున్నావు, ఎక్కడ అటెంప్ట్ చేయలేకపోతున్నావు, ధైర్యంగా ఉండి ఏం కాదు అని అని ఒకసారి మీరు పిల్లలతో మాట్లాడండి. దయచేసి ఎవరిని తక్కువ చేసి మాట్లాడొద్దు.
కొంచెం Restart చేయటం కష్టంగానే ఉంటుంది. ఎందుకంటే డిఎస్సి స్టూడెంట్స్ ఉన్నారు, లాస్ట్ నోటిఫికేషన్లో మిస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు నాకు తెలిసిన వాళ్ళు కూడా. వాళ్ళు ఇంకా చెప్పలేము, వాళ్ళ బాధ అంత దారుణంగా ఉంది, ఎంత బాధపడుతున్నారు, ఎన్ని బుక్స్ చదివాము అసలు జాబ్ రాలేదు అని. అదేవిధంగా గ్రూప్ టూ స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకి అన్యాయం జరుగుతుందని కొంతమంది రోడ్లు ఎక్కుతున్నారు, కోర్టులో కేసెస్ అలానే రన్ అవుతున్నాయి. ఇవి మనం ఏం చేయలేమండి, ఏదో అయిపోయింది ఏదో అయిపోయింది ఒక పీడకల్లాగా అనుకొని మళ్ళీ Restart చేద్దాము, అందరూ బాగా చదువుదాము, కష్టపడి ఈసారి వచ్చే నోటిఫికేషన్లో కంపల్సరీగా జాబ్ కొడదాము, ధైర్యంగా ముందుకు అడుగు వేద్దాము.